ఉద్యోగం చేసి పదవీ విరమణ పొందిన అనంతరం శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాల్సిన సమయంలో మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో పేద ప్రజలకు చేయూతనందించాలనే సదుద్దేశంతో స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి పది మందికి సహాయ సహకారాలను అందిస్తూ మన్ననలను పొందుతున్న వ్యవస్థాపక అధ్యక్షులు ఎండి ఇబ్రహీం సేవలు అభినందనీయమని కాంగ్రెస్ నాయకులు, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు బండి సదానందం యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి పరిధిలోని ఊరు మందమర్రి గ్రామంలో మా ఊరు సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిత్య అవసర సరుకుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై సభ్యులతో కలిసి సరుకులను అందించారు. అలానే ఇలాంటి కార్యక్రమాలను మిగతా వారు సైతం స్ఫూర్తిగా తీసుకొని పేదవారికి సహాయాన్ని అందించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్న వ్యవస్థాపక అధ్యక్షులను ముఖ్య అతిథి శాలువలతో సత్కరించి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పెద్దిరాజన్న, అడ్వకేట్ జుమ్మిడి రాజేష్, సభ్యులు భీమ్సేన్, ముజాహిద్, శంకర్, సునీత పాల్గొన్నారు.
ఈరోజు మందమర్రి విలేజ్ మందమర్రి గ్రామంలో సీనియర్ పెద్ద మనిషి, రిటైర్డ్ టీచర్ ఇబ్రాహిం సారు ఈనాటి మన ఊరి సేవా సంఘం ఆధ్వర్యంలో పేద ప్రజలకు నిత్య అవసరాలు నిత్యావసర వస్తువులు ప్రతి నెల పంపిణీ చేస్తా చేసే భాగంలో నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ముఖ్యంగా నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అడ్వకేటు జుమ్మిడి రాజేష్ గారు, అదేవిధంగా మా అన్న Congress party senior leader Peddi Rajanna గారు, ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి శంకర్ గారు, ఇంకా తోటి తమ్ముడు కూడా, వీరందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు నిజంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి నన్ను పిలవడము, ఈ కార్యక్రమము, ఈ ఉద్దేశం చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నది బాగా. ఎందుకంటే నేను చాలా మందిని చూసుకుంటూ వస్తున్నాను. అనేక పట్టణాల్లో కానీ విలేజ్లలో కానీ ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి స్వార్థపూరితమైనటువంటి కాలంలో వయసుకు దాదాపు డెబ్బై సంవత్సరాల దాకా ఉంటాయి. మరి ఆయన రిటైర్డ్ అయ్యి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అవుతూ ఉన్నది. రిటైర్డ్ అయిన తర్వాత చాలామందిని చూస్తాను, వారికి వాళ్ళే బతకడము చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఆనాటు ఆనాడు ఆయనకు చేసినటువంటి ఉద్యోగరీత్యా ఆయనకు వస్తున్నటువంటి పెన్షన్లో టెన్ పర్సెంట్ నేను నాకు నేను బ్రతకడమే గొప్ప కాదు, నా జీతంలోకి వెళ్ళి ఒక పది పర్సెంట్ పేదలు కూడా నా జీతంలోకి వెళ్ళి నా కష్టంలోకి వెళ్ళి పది మందికి అన్నం పెడితే అది నా నా ఆత్మకు తృప్తిగా ఉంటుందని చెప్పి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు మన గౌరవనీయులు పెద్దలు. నాకు నాన్నగారు అయినటువంటి ఆ వయసులో ఉన్నటువంటి ఇబ్రాహిం సార్ గారికి నిజంగా నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇవాళ కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు భారతదేశంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలా కులాలకు మతాలకు లింకులు పెట్టి అనేకమైనటువంటి గొడవలు సృష్టిస్తున్నటువంటి సందర్భంలో కులాలకు మతాలకు అతీతంగా నాకు ఏ కులం మతంతో సంబంధం లేదు, పేదరికంలో ఉన్నవారికి బుక్కెడు అన్నం పెట్టి కట్టుకోనికి బట్ట, తిననికి తిండి, ఉండనికి ఇల్లు ఏదైతే ఉన్నదో ఆ సిద్ధాంతంలో నేను కూడా భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో అతనికి ఉన్నటువంటి స్తోమత బట్టి ఇవాళ ఒక పది మందికి కడుపు నిండా భోజనం పెడతా ఉన్నాడంటే నిజంగా ఆయనను భగవంతుడు చాలా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉంచి మరి ఆయనకు నిన్ను నూరేళ్ళు ఆయుష్ పెంచి ఇంకా ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఈ పెద్ద మనిషి నీ ఈయనను ఒక ఒక సూచనగా తీసుకోవాలి. చాలామంది కూడా తీసుకున్నట్టయితే పేదవాళ్ళకు కూడా ఎంతో కొంత సాయం మేలు జరుగుతుంది. కాబట్టి మరి వీరందరి కూడా వీరందరి పుణ్యంతో వీరందరి ఆశీస్సులతోని ఆ భగవంతుడు నేను కూడా ఇబ్రాహిం సార్ గారిని మనస్ఫూర్తిగా అన్ని విధాలుగా భగవంతుడు ఆయనకు ఆయుధారోగ్యాలతో పాటు ఆయుష్ను కూడా పెంచాలని చెప్పి మరో పది మందికి సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి నా చేతుల మీద ఆ పది మందికి ఈరోజు నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో పంపించేస్తూ చేపిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.